ఒక గొప్ప వ్యక్తి, గొప్ప నాయకుడు, అభివృద్ధి సంక్షేమాన్ని రెండు కళ్ళుగా పెట్టుకొని ముందుకు నడుస్తున్నటువంటి ఒక ప్రజా పరిపాలన దక్షకుడని మీ అందరికీ మరొక్కసారి నేను తెలియజేస్తున్నాను. అలాంటి ముఖ్యమంత్రి గారికి ఒక పక్క ప్రధానమంత్రి గారు, ఓ పక్క జనసేన అధ్యక్షుడు ఎవరు? పవనన్న, మన పవనన్న. ఇద్దరు తోడుండి ముగ్గురు కలిసి ఎలక్షన్స్కి వెళ్తే 164 సీట్లు కొట్టాం 175కి. కేవలం పంగనామాల్లాగా రెండే రెండు ఉండిపోయాయి 11 సీట్లు వాళ్ళకి. 150 సీట్లు వచ్చాయని భూమి మీద నిలబడకుండా మనల్ని అందరినీ ఇబ్బందులు పెడుతూ అరెస్ట్ చేస్తూ మనల్ని అందరినీ ఒక పక్క టీచర్ మధ్యలో ఉన్న 5 వెళ్ళిపోయింది. 151 మధ్యలో 5 వెళ్ళిపోయింది. 5 ఏంటి? పంచభూతాలు. పంచభూతాలు కోపం వచ్చింది. నీరు, నిప్పు, ఆకాశం, గాలి ఏవి కూడా ఆయన సహకరించకూడదు అనుకున్నాయి. ఎందుకంటే వాటిలన్నింటినీ తినేస్తుంటే మైనింగ్, శాండ్ అన్ని మాఫియా. ఆ 5 వెళ్ళిపోయింది, 11, ఆ 1, ఈ 1 మిగిలి 11గా మిగిలిపోయారు. ఇప్పుడు ఆ 11లో కూడా నోరు బాగుందా? నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది అంటారు. మనం తిరుపతి వెళ్ళాలంటే ఎంత పవిత్రంగా వెళ్తామమ్మా? జోగిదండి మొక్కులు మొక్కుకొని.